Hi friends, welcome back to my channel. Prabhavati దేవుడి దగ్గర దండం పెట్టుకుని అందరికీ హారతిస్తుంది. ఇవాళ సాయంత్రం దీపావళి నోముంటుంది, ముగ్గురు పాలు పళ్ళు తప్ప ఇంకేమీ తినకూడదు అని ప్రభావతి అంటుంది. అత్తయ్య మావయ్య మా ముగ్గురిని ఆశీర్వదించండి అని మీనా అందంతో ఇంకా ప్రభావతి మరియు సత్యం ఇద్దరు ఆశీర్వదిస్తారు. నాన్న మమ్మల్ని కూడా ఆశీర్వదించండి అని బాలు అడుగుతాడు. ఇంకా వీళ్ళందరినీ కూడా సత్యం ఆశీర్వదిస్తాడు. ఇంకందరూ హాల్లో కూర్చుని ఉంటారు. మీనా సేమియా తీసుకొచ్చి అందరికీ పంచిపెడుతుంటే ఇక్కడ పనిలో ఉన్నాను, నేనేం ఖాళీగా లేను, నాకేం వద్దు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. రవి తీసుకో అని మీనా అంటుంటే నేను తర్వాత తింటాను వదినా అని చెప్పి రవి అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఇస్తుంది. మనోజ్కి మాత్రం చేతికి ఇవ్వకుండా అక్కడ పెట్టేస్తుంది. కుక్క ముందు పెట్టినట్టు పెట్టిపోతుంది, ఎవడు తింటాడు ఈ పాయసం మనసులో అనుకుంటాడు మనోజ్. అబ్బా అమృతంలో ఉందమ్మా. నిజమే నానా, అచ్చం షీలా డార్లింగ్ చేసినట్టే ఉంది. అవును, మా అమ్మ పాయసం చేస్తే అచ్చం ఇలానే ఉంటుందిరా. అవునులేండి, ఏ భర్తకైనా భార్య చేత చేసింది ఏది నచ్చదు, వెంటనే తల్లిని గుర్తు చేసుకుంటారు. తమరి మొహానికి ఏ పండక్కైనా చక్కెర పొంగలో పాయసం చేసి ఏడిస్తేగా బాగుందా లేదో చెప్పి ఏడడానికి సత్యమంటాడు. అప్పుడే శృతి వస్తుంది. శృతికి చక్కెర పొంగలి ఇస్తుంది మీనా. ఏమిటిది అని అడుగుతుంటే ఆ చక్కెర పొంగలని బాలు అంటుంటే అటులనా అటులనే కానీ ఏంటా భాష శృతి, ఒక దూతుణ్ణి ఒక అనరాధురుణ్ణి ఇప్పుడే సంహరించి వస్తున్నాను అని శృతి అంటుంది. ఏంటి శృతి, దేని గురించి మాట్లాడుతున్నావు? నరకాసురుడి వధ గురించి అని శృతి అంటుంది. ఏం కదా? గద కాదు బాలు, వెద. నరకాసురుడి సంహారం చేసి వస్తున్నాను. కొంచెం అర్థమయ్యేలా చెప్పమ్మా. ఇప్పుడే దీపావళి స్పెషల్ ఎపిసోడ్ భామ విజయం అని డబ్బింగ్ చెప్పేసి వస్తున్నాను ఆంటీ. సత్యభామ నరకాసురుణ్ణి చంపే సీన్ అద్భుతంగా ఉంది. ఏంటా కథ శృతి అని మీనా అంటుంటే, అన్ని కథల్లోనూ మగవాళ్ళే హీరో అయితే ఈ కథలో సత్యభామే హీరో. శ్రీకృష్ణుడు స్పృహ తప్పి పడిపోతే సత్యభామ యుద్ధం చేసి నరకాసురుణ్ణి చంపేసింది. అవునా? భార్యాభర్తలంటే ఒకరెక్కువ ఒకరు తక్కువ అని కాదని చెప్పడానికే ఆ యుద్ధం జరిగిందమ్మా. భార్యాభర్తలు అన్నిటిలోనూ సమానమని లోకానికి చాటి చెప్పారు. అవునా మావయ్య? అవునమ్మా. సత్యభామ అంటే భూదేవి. భూదేవి సహనానికే కాదు సమరానికి తీసిపోదని రుజువైంది. అచ్చం మన మీనాలానే ఉంది కదా నాన్న? అవును, మన మీనా సత్యభామలాగా మన బాలుగాణ్ణి ఎన్నోసార్లు కాపాడింది. అయితే నేను కృష్ణుడు లాంటి వాడినా నాన్న? రేయ్ ఫ్లూట్ ఏదన్నయ్య, ఇదిగో వీడు మింగేశాడు అని అంటుంటే, నిజంగా మీనా సత్యభామ లాంటిదే. కాకపోతే ఆ సత్యభామ బాణం వేస్తే ఈ సత్యభామ ఇటుకలు విసురుతుంది, అంతే సత్యభామ కదా. మిగతా గోపికలంతా ఎక్కడున్నారు స్వామి? దీపతి సెలవులకి ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడే ఇక మీనాకి ఫోన్ వస్తుంది. ఇంకా మనోజ్ అక్కడ పెట్టిన చక్కెర పొంగలు తీసుకుని దొంగచాటుగా తినేస్తూ ఉంటాడు. రే మింగేసావా అప్పుడే?
హలో చెప్పు విద్య. మీనా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. మళ్ళీ ఏదన్నా పోటీనా? కాదు మీనా, మా ఆఫీస్ కొలీగ్స్ అందరు కలిసి మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. నువ్వు వచ్చి పూలు ఇచ్చిపోతే చాలు, ఎవరో ఒకరు డెకరేషన్ చేసుకుంటారు. అవునా, ఇప్పుడా? ఇంట్లో పండగ హడావిడి ఉంది, పని ఆఫీస్ వస్తే మా అత్త కోప్పడతారు. ప్లీజ్ మీనా, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు నిలబెట్టు. సరే, ఆయన ఒక మాట చెప్పేసి వస్తానని ఫోన్ కట్ చేస్తుంది మీనా. ఏంటి, ఎక్కడికన్నా వెళ్ళాలా? విద్య పూలు ఆర్డర్ ఇచ్చింది, ఇల్లు అలంకరించుకోవాలంట, ఎక్కువ కావాలంటే అమ్మకానికి వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తావా అని చెప్పేసి బాలు అడుగుతాడు. బ్రతిమలాడుతుందండి పాపం. సరే వెళ్ళు మీనా. మరి అత్తయ్య గారు? తెలిసిందే కదా, నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు అని చెప్పేసి బాలు చెప్పడంతో ఇంకా మీనా బయటికి వెళ్తుంది. ఇక దినేష్ ఒకే రోజు మూడు బ్యాచ్లు కుమ్మేశారు, అసలు మర్చిపోలేకపోతున్నాను. అదేంటన్నా మూడు బ్యాచ్లు ఏంటన్నా, పోలీసులే కదా అని దినేష్ మనుషులు అడుగుతుంటే, వాడెవడో ఫైనాన్స్ కంపెనీ నుంచి లోన్ ఇస్తామని రమ్మని పిలిచి ఎందుకు కొడుతున్నాడో చెప్పకుండా పిచ్చి కొట్టుడు కొట్టాడు. పైగా పారిపోతుంటే వెంట పడ్డాడు. పడ్డారు కదా అని తప్పించుకుంటుంటే ఓ ముసలమ్మ అడ్డం వచ్చి గుద్దేశాను. సరిగ్గా అప్పుడే ఆ కళ్యాణి వాళ్ళ మరిది కంటపడ్డాను. ఇంకా వాడైతే చెవుల్లోంచి విజులు వినిపించేలా కొట్టాడు. కొట్టినోడు వదిలేయచ్చు కదా, పోలీసులకు అప్పచెప్పాడు. వాళ్ళు కేసు ఫైల్ చేయొచ్చు కదా. రాత్రంతా కుమ్మేస్తూనే ఉన్నారా. అన్నా ఏంట్రా, నాకు డౌట్ అన్నా. ఏంట్రా? ఆ ఫైనాన్స్ వాడికి నీకు ఏంటన్నా గొడవ? వాడెవడో కూడా నాకు తెలియదురా బాబు. తెలియని వాడు పిలిచి మరీ కొట్టాడంటే వాడిది కోపం కాదు, ఇంకెవరో చెప్పి కొట్టించినట్టున్నారు కదా. అన్నా, ఆ కళ్యాణి వాళ్ళ మరిది వెంటపడి పట్టుకుని మరీ కొట్టాడన్నావు కదా. అవునరా. అంటే ఆ ఇద్దరితోనూ ఆ కళ్యాణియే కొట్టించుంటుంది. సరిగ్గా ఆ టైంలోనే పోలీసులు కూడా వచ్చారంటే పోలీసులు కూడా తనే పంపించి ఉండాలి. ఇక దినేష్ మనుషులు దినేష్కి డౌట్స్ సృష్టిస్తారు. ఎస్, అదే అదే చేయించింది అంతా. ఇప్పుడు దానికి మామూలు డోస్ ఇవ్వను చూడు అని చెప్పి ఇంకా ఫోన్ తీసుకుని రోహిణికి ఫోన్ చేస్తాడు దినేష్. ఇక రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేస్తుంది. ఇదేంటి కట్ చేస్తుంది, ఇవాళ దీన్ని వదిలేదే లేదు అని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాడు ఇంకా దినేష్. ఎవరు రోహిణి? ఎవరో లోన్ ఇస్తామని చేస్తున్నారు, తీసుకుంటావా? కోటి రూపాయలు ఇస్తే తీసుకుంటాను అని ఇంకా మనోజ్ వెళ్ళిపోతాడు. వీడిని అప్పుడే పోలీసులు వదిలేశారా అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది ఇంకా రోహిణి. ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు దినేష్. ఇదేంటి కొంత నెంబర్ నుంచి వస్తుంది ఫోను, ఒకవేళ క్లయింట్ దగ్గర నుంచి ఏమో అని చెప్పేసి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రోహిణి. హలో, ఏయ్ ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావేంటి? నువ్వా? ఏరా నీకు అసలు ఇదే పనా?
కష్టపడి బతకరా, ఆడపిల్లని పీడించి బతకడం కంటే అడుగుతున్నాం నయం కదరా దరిద్రుడా. శని పట్టుకున్నట్టు పట్టుకున్నావేంట్రా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వేదో గొప్పదానివైనట్టు, ఏ పాపం తెలియని దానివన్నట్టు. షటప్, మర్యాదగా మాట్లాడు. నిన్ను మనుషుల్ని పెట్టి కొట్టించిన బుద్ధి రాలేదా నీకు? పోలీసులు లోపలేసిన నీ బుద్ధి మారలేదా? అంటే నా డౌట్ నిజమే. వాడితోనూ పోలీసులతోనూ నన్ను కొట్టించింది నువ్వేనా? అయ్యయ్యో కోపంలో నిజం చెప్పేశానే అని చెప్పేసి మనసులో అనుకుంటుంది రోహిణి. దొరికావే, ఇక నేను మనశ్శాంతిగా ఉండనివ్వను. నేను ఇంత చేసినందుకు పెనాల్టీ వేస్తున్నాను. లక్ష రూపాయలు కావాలి నాకు, తీసుకునిరా. ఏంటి లక్ష? ఇప్పటికీ నీ వల్లనే అప్పులు చేయాల్సి వచ్చింది. లక్ష కాదు కదా, రూపాయి కూడా ఇవ్వను. ఇవ్వవా? సరే అయితే. మీ ఇంట్లో దీపావళి పండుగ చేసుకుంటున్నావేమో కదా, మీ అత్తయ్య గారింట్లో చేసుకునే నువ్వు ఆఖరి దీపావళి ఇదే అవుతుంది. లొకేషన్ పంపిస్తున్నాను, వెంటనే క్యాష్ తెచ్చి ఇవ్వు. లేదంటే మీ అత్తయ్య గారింటికి వచ్చి నీ కాపురాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ఇంకా దినేష్. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి తన రూమ్లో. విద్యాని కలవాలి, ఏదో ఒక సలహా పరిష్కారమో చెప్తుంది. ఈ రోహిణి వెళ్తుంటే అప్పుడే మనోజ్ ఎదురయ్యి, ఇప్పుడే ఎక్కడికి రోహిణి? గోదాట్లో దూకుదామని వెళ్తున్నాను మనోజ్, తోడొస్తావా? ఏమైందే? అర్జెంటుగా క్లయింట్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్తున్నా. అమ్మ అడిగితే ఏం చెప్పను? ఇదే మాట చెప్పు అని చెప్పేసి ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇప్పుడు నేనేమన్నాను? నేనేమనలేదు కదా, ఎందుకని సీరియస్ అవుతుందని మనోజ్ అనుకుంటాడు. ఇక అప్పుడే రోహిణి బయటికి వస్తుంది. రుద్రగాడు వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా ఫోన్ చేయడేంట్రా అని చెప్పేసి దినేష్ అనుకుంటే అప్పుడే దినేష్కి ఫోన్ వస్తుంది. రే రుద్ర చెప్పు, ఆ రోహిణి ఇంట్లోంచి బయటకు వచ్చిందన్నా, ఫాలో అవ్వు. ఫాలో అవ్వరా? ఫాలో అవుతానన్నా. ఎలా వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎవరిని కలుస్తుంది, అసలు అదేనా కాదా, ఈ డీటెయిల్స్ అన్నీ కావాలి నాకు. అలాగే అన్నా. చూడన్నా పెట్టాను ఫోటో. ఇదేరా అదే. ఇది నన్ను రౌడీలతో కొట్టించింది, పోలీసులు పట్టించింది, దీన్ని వదలను అన్నా. వెళ్ళిపోతుందన్నా, ఫాలో అవరా, ఫాలో చేయి, మిస్ అవ్వద్దు. అది కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు. సరే అన్నా, ఓకే. ఇంకా శృతి ఫోన్ పట్టుకుని మేడపైకి వెళ్తుంది. అప్పుడు శృతికి ఫోన్ వస్తుంది. మమ్మీ చేస్తుందేంటి? చెప్పు మమ్మీ. ఏంటమ్మా ఇంకా ఇంటికి రాలేదు, పండక్కి వస్తామన్నారు కదా. ఓ సారీ మమ్మీ, ఈ చెప్పడం నీకు మర్చిపోయాను. ఈసారికి మేము ఇక్కడే దివాళీ జరుపుకోమనుకుంటున్నాం. అదేంటమ్మా, పండక్కి మన ఇంటికి వస్తామన్నారు కదా, మీకోసం మేము ఎదురు చూస్తున్నాము అనుకున్నాం, కానీ ఆంటీ అంకుల్ అందరూ ఈ దివాళీ ఇక్కడే కలిసి చేసుకుందాం అంటున్నారు. నాకు కూడా కరెక్ట్ అనిపించింది, అందుకే మేము కూడా డ్రాప్ అయిపోయాం. అయితే ఈ పండగ కూడా నా కూతురుని నా ఇంటికి పంపించట్లేదన్నమాట. మమ్మీ అంత సీన్ చేస్తున్నావెందుకు, ఇప్పుడు ఏమైందని? అయినా మన ఇంటికి వస్తే అక్కడున్న క్రాకర్స్ అన్నీ నేను ఒక్కదాన్నే కాల్చుకోవాలి. నువ్వు నాన్న జస్ట్ ఫొటోస్ ఫోజులు ఇచ్చి నించుంటారు.
ఆహా, ఉన్న ఫుల్ బోరింగ్. అదే ఇక్కడైతే అందరం ఉంటాము, క్రాకర్స్ అన్నీ షేర్ చేసుకుంటాము, హ్యాపీగా కాల్చుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా? అంటే అప్పుడే మేము బోరు కొట్టేశామా నీకు? అంతేలే, అత్తారింట్లో నీకు అంత హ్యాపీగా ఉన్నప్పుడు మేమెక్కడ గుర్తుంటాము? మమ్మీ ప్లీజ్ ఆపి మమ్మీ, మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు. అయినా ఇప్పుడు ఏమైంది? ఇప్పుడిప్పుడే ఇంట్లో గొడవలన్నీ పక్కన పెట్టి మా పండగ వారం వచ్చాం. నువ్వు మళ్ళీ నా మూడు చెడగొట్టకు. గొడవ గొడవేం గొడవే? ఏం జరిగింది? ఎప్పుడే ఉన్నదిలే రూమ్ గురించి. రూమ్ గురించి మళ్ళీ ఏంటి సమస్య? బాలు వాళ్ళకి రూమ్ లేదు కదా, ఆ విషయంలో మళ్ళీ గొడవ అయిందిలే. ఆ తర్వాత అందరి కలిసి రూమ్ కట్టాలని డిసైడ్ అయ్యాము. రూమ్ కట్టాలంటే కనీసం ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అందుకే అందరూ ఆలోచనలో పడ్డాము. అనుకున్నాను ఇలాంటి రోజు ఒక్కటి ఖచ్చితంగా వస్తుందని అనుకున్నాను. చూడు శృతి, వాళ్ళకి రూమ్ లేక ఇబ్బంది పడుతున్నారని నువ్వు జాలి చూపించి టెర్రస్ మీద టెంట్లు వేసి పడుకోవడానికి పిచ్చి పిచ్చి పనులు చేయకు. నీకేదైనా సమస్యగా ఉంటే అల్లుడు గారిని తీసుకొచ్చి మన ఇంటికి వచ్చే. అర్థమవుతుందా? మమ్మీ ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలీదా? ప్రతిదానికి నాకు సజెషన్ ఇస్తూ ఉంటావేంటి? నేను ఇక్కడ హ్యాపీగానే ఉన్నాను, నన్ను ఇలా ఉండనివ్వు అని ఫోన్ కట్ చేసేస్తుంది శృతి. ఆ ఇంట్లో గొడవ పెట్టడానికి మళ్ళీ నాకు ఛాన్స్ దొరికిందే అని చెప్పేసి ఇంకా శోభ అనుకుంటుంది. ఇక అప్పుడే రోహిణి విద్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏరా చెప్పు చెప్పు, ఎక్కడికి వెళ్ళింది? అన్నా అది వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉందన్నా. పోలీస్ స్టేషన్ అయితే కాదు కదా? ఏం కాదన్నా. ఫైనాన్స్ ఆఫీస్ ఏం కాదన్నా. అయితే అది మనకి దొరికినట్టే. రేయ్ నన్ను టార్చర్ పెట్టించింది కదా, దాన్ని నా ముందు నోరు విప్పాలంటేనే గజ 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 వణికిపోవాలి. అది ప్రాణాలు దక్కితే చాలని నా కాళ్ళు పట్టుకుని నేను అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వాలి. మనోళ్ళకి వెహికల్ ఇచ్చి పంపిస్తున్నాను, దాన్ని కిడ్నాప్ చేసి తీసుకురండి. సరే అన్నా అని ఫోన్ కట్ చేస్తాడు ఇంకా దినేష్ మనిషి. రే రుద్రగాడి దగ్గరికి వెళ్ళండి, ఇవాళ ఎలాగైనా సరే ఆ కళ్యాణి మిస్ అవ్వకూడదు, త్వరగా వెళ్ళండి. సరే అన్నా అని చెప్పేసి ఇంకా వాళ్ళ మనుషులు బయలుదేరుతారు. నేను ఆవేశంలో నోరు జారానే, ఆ గుణాగాడితో పాటు పోలీసులు కొట్టినా బుద్ధి రాలేదని అడిగాను. వాడది పట్టుకున్నాడే, ఇంకా పగ పెంచుకున్నాడు. లక్ష రూపాయలు ఇవ్వకపోతే ఇంటికి వస్తానంటున్నాడే. ఏం చేయాలో తెలియట్లేదు విద్య. లక్ష ఎక్కడి నుంచి తెస్తావే? నా బొంద, నేను ఎక్కడి నుంచి తెస్తాను? నాకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. వాడికి ఫర్నిచర్ కూడా ఇచ్చాను, ఆ విశ్వాసం కూడా లేదు వాడికి, రాస్కేల్కి అని రోహిణి తనకి ఇంకా విద్యకు చెప్తూ ఉంటుంది. అన్నా లొకేషన్ కాస్త వస్తున్నాం, అక్కడే ఉన్నావా? నేను ఇక్కడే ఉన్నానన్నా, అది లోపలే ఉంది, ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాము. సరే అన్నా అని ఇంకా మాట్లాడుతుంటే అప్పుడే ఇంకా మీనా పువ్వులు పట్టుకుని విద్య వాళ్ళ ఇంటికి వస్తుంది. మీనా ఇంకా పువ్వులు పట్టుకుని లోపలికి వెళ్తుంది. కానీ దినేష్ వాళ్ళ మనిషి అది చూడడు. ఇక రోహిణి నా కాపురం నిలబడాలంటే ఖచ్చితంగా వాడు అడిగిన లక్ష రూపాయలు ఇవ్వాల్సిందే.
రోహిణి అని చెప్పి మీనా పిలుస్తుంది. ఇక రోహిణి షాక్ అయిపోయి ఎలా చూస్తూ ఉంటుంది. రోహిణి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? అది నువ్వు తెచ్చే ఫ్లవర్ డెకరేట్ చేయడానికి హెల్ప్ చేయడానికి రమ్మన్నాను. ఓహో అవునా? అవును. చెప్తే నా బండి మీద వచ్చేవాళ్ళం కదా ఇద్దరముని. నీ బండి మీద పూల గంపు ఉంటుంది కదా. అవునులే, మూడు రకాలు తెచ్చాను, ఏమేం కావాలో తీసుకో. ఆ బంతి పూలు గులాబీలు చాలు అని విద్య అంటుంది. వింధ్యాకి ఇచ్చేస్తుంది మీనా పూలన్నీ. Thanks Meena అని చెప్పి డబ్బులు ఇస్తుంది వింధ్య. ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయి? ఇంగ్లీష్ పూలు, అదే బొకేలో పెడతారు కదా అవి. సరే నేను వెళ్తాను, నువ్వు డెకరేషన్ చేసేస్తావా? అవును. సరే అయితే అని చెప్పేసి ఇంకా మీనా బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక దినేష్ మనుషులు వ్యాన్ వేసుకుని వస్తారు. రే ఎక్కడ్రా? అదిగో ఆ ఇంట్లోకి వెళ్ళింది, నేను బండి తీస్తాను, ఆ అమ్మాయి బయటికి రాగానే ఎత్తుకొచ్చేయండి, రెడ్ కలర్ శారీలో ఉంది అని ఇంకా రుద్ర చెప్పడంతో మిగతా మనుషులందరూ బయటలో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు ఫోన్ చేస్తాడు మీనాకి. హలో, ఏ సత్యభామ ఎక్కడున్నావు? ఇంగ్లీష్ పూలు ఇచ్చేసావా? ఇప్పుడే విద్యకి పూలు ఇచ్చేసానండి, దారిలో ఇంకొక షాప్కి ఇవ్వాలి, ఇచ్చేసి వచ్చేస్తాను. సరే లేట్ అయితే మా అమ్మ ఇల్లు ఎక్కి మరీ తిడుతుంది, తొందరగా రా. సరేనండి అని మాట్లాడుతుంది బాలుతోటి. ఇంతకీ మీరెక్కడున్నారు, బయటకు వచ్చారా అని మాట్లాడుతుంటే, ఏయ్ వదలండి, ఎవర్రా మీరు? ఏయ్ నోరు తెరిస్తే చంపేస్తా. ఏ వదలండిరా, ఏవండి ఏవండి వీళ్ళెవరో రౌడీలు అని చెప్పేసి అంటుంటే మీనా, ఏ ఎవర్రా మీరు, మీనా ఎవరు అని ఫోన్లో బాలు అంటాడు. ఇక ఫోన్ తీసేసుకుంటాడు రౌడీ. పద పద అని చెప్పేసి ఇంకా లాక్కుని తీసుకువెళ్ళిపోతారు మీనాని. కాపాడండి కాపాడండి అని మీనా అరుస్తుంటే ఇక రౌడీలు కారులో కూర్చోబెట్టేస్తారు మీనాని. మీనా కోసం కారు వేసుకుని బాలు బయలుదేరతాడు. ఇక విద్య మెల్లో చైన్ తీసుకుని రోహిణి చేతిలో పెడుతుంది. ఒక పంచే, ఇది తప్ప నా దగ్గర ఇంకేం లేదు, ఇది ఒక అరతులం ఉంటుంది, ఇది తీసుకుని ఈసారికి వదిలేయమని చెప్పు అని విద్య అంటుంది. వారు ఊడుకోడు విద్య, ఇంకో యాభై వేలు కావాలి. సర్లే మనోజ్ని అడుగుతాను, వస్తాను అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక మీనా కోసం బాలు అయితే విద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. మీనా బండి అక్కడే ఉంటుంది. ఇక లోపలికి వెళ్తాడు బాలు. విద్య విద్య అని పిలుస్తాడు బాలు. ఏంటి బాలు ఏమైంది? మీనా మీ మీనా ఏమైంది? మీనా ఏమవ్వడం ఏంటి, పూలు ఇచ్చేసి అప్పుడే వెళ్ళిపోయింది కదా. వెళ్ళిపోయింది కానీ ఉండు ఒకసారి అని బయటికి వెళ్తాడు బాలు. బయటికి వెళ్ళి ఫోన్ చేస్తాడు బాలు మీనా ఫోన్కి. మీనా ఫోన్ అక్కడే పడి ఉంటుంది. మీనా ఫోన్ చూసి ఒకసారిగా షాక్ అయిపోతాడు బాలు. నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే, ఏయ్ ఎవరు నువ్వు అని మీనా అంటుంటే, నీ మొగుడు నాకు బాకీ ఉన్నాడు, మా ఆయన నీ కాళ్ళు చేతులు విరగొడతాడు, రాని అప్పుడు చూద్దాం అని చెప్పేసి దినేష్ అంటుంటే అప్పుడే బాలు వస్తాడు. ఏదిరా నా భార్య, నీ భార్య ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, ఏమన్నావురా అని చెప్పేసి ఇంకా బాలు దినేష్ని కొడతాడు. ఆ దినేష్ మనుషులు బాలుని కొట్టేసి కట్టేస్తారు. ఇక మీనా సత్యభామలాగా ఆ గద తీసుకుని ఇంకా రౌడీలందరినీ కొడుతుంది మీనా. ఇంకా బాలుకి స్పృహ వచ్చి మీనాను చూస్తూ అలా ఉండిపోతాడు బాలు. బాలుకి ఒక అమ్మవారిలా కనిపిస్తుంది మీనా. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేయండి. అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఆ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.